హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియోలో వచ్చేసరికి మేము లాస్ట్ వీక్ కైలాసగిరి అయితే వెళ్ళామండి. అక్కడ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసరికి నేను కైలాసగిరి వెళ్ళినప్పుడు మేము ropeway ఎక్కడానికి అయితే వెళ్ళాము. ఈ ropeway గురించి అయితే ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ropeway ఎక్కడానికి పర్సన్కి 150 రూపీస్ అండి ఒక్కొక్కరికి. అది కూడా అప్ అండ్ డౌన్, మన పైకి వెళ్ళి రోప్వేలో మళ్ళీ అదే రోప్వేలో కిందకి రావడానికి మనకి 150 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మాకు ఇక్కడ జనాలు కూడా చాలా మంది అయితే ఉన్నారండి. పైకి మేము స్టెప్స్ ఎక్కి వెళ్ళేటప్పుడు కూడా మాకు ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే పట్టింది. అక్కడ నుంచి వ్యూ, బీచ్ వ్యూ కానీ చుట్టుపక్కల అంతా కూడా బాగా కనిపిస్తుంది పైకి ఎక్కితే. తర్వాత ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత మనం దగ్గరికి వచ్చినప్పుడు మనకి ropeway వెళ్ళటం రావటం అనేది మనకు కొంచెం కనిపిస్తూ ఉంటుంది. ఆ వీడియో క్లిప్ అయితే నేను ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇదైతే వస్తుంది ఒకటి వెళ్ళటం, ఈ బ్లూ కలర్ వెళ్తుంది, ఇందాక చూపించింది ఎల్లో కలర్ అయితే మనకి రిటర్న్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది. మేము కూడా ఫస్ట్ టైం అండి ఎక్కడం కూడా. ఇదంతా అయిపోయిన తర్వాత కింద మీకు ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా నడిచే వాళ్ళు, వాళ్ళు వచ్చేసరికి మనది కాలినడకన కొండ మీదకి వెళ్ళటానికి అది. ఇక్కడ వచ్చేసరికి కిందకి వచ్చింది ఒక బాక్స్ అయితే రోప్ వేది. దీంట్లోంచి వాళ్ళు దిగారు. దిగిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ అంటే ఒక రోప్ వేలో ఒక దాంట్లో వచ్చేసరికి 6 నెంబర్ దాకా అయితే అలౌ చేస్తారండి. ఇక్కడ వచ్చేసరికి మేము 4 నెంబర్స్ అయితే వెళ్ళాము. మా 4 నెంబర్స్ కలిపి ఒక బాక్స్ అయితే ఇచ్చారు. మేము మా 4 నెంబర్స్ ఒక దాంట్లోకి అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు కొంచెం భయంగా అనిపించింది, కానీ అంటే ఎక్కేటప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ టైం కదా ఫేస్ చేయడం, ఇది బాగానే ఉంది, మాకైతే ఏమనిపించలేదు. ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే చుట్టుపక్కల కొండలు కానీ కొండ ప్రాంతాలు కానీ అన్ని చిన్న చిన్నగా బాగా కనిపించాయండి. వ్యూ మటుకి బాగుంది దీంట్లో నుంచి వెళ్తూ చూస్తూ ఉంటే. ఇక్కడంతా అయిపోయిన తర్వాత ఇది ఇంకా పైకి వెళ్ళడానికి అయితే ఎక్కువసేపు కూడా పట్టదండి. 2 to 3 minutes పాటు టైం అయితే పడుతుంది అంతే దీంట్లోంచి వెళ్ళడానికి. చుట్టుపక్కల చూడడానికి కూడా మనకంతా కూడా నేచర్ అంతా కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం వెళ్తూ ఉండగానే మన పక్కన ఇంకో బాక్స్ అయితే వెళ్తూ ఉంది, చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ ఇది. తర్వాత ఇక్కడ వచ్చేసరికి నేను పైకి వెళ్తున్నప్పుడు చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను, చాలా బాగుంది. కానీ ఈ రోప్ వేలో వెళ్ళేటప్పుడు మనకి ఏం భయం అయితే అనిపించదండి. కిందకి రిటర్న్ వచ్చేటప్పుడు మనకి, ఎందుకంటే పైకి వెళ్ళేటప్పుడు డౌన్ నుంచి హైట్ కి వెళ్తున్నాం కాబట్టి మనకేం అనిపించదండి. కానీ రిటర్న్ మనం వచ్చేటప్పుడు మనకి హైట్ నుంచి డౌన్ కి కిందకి దిగుతాం కాబట్టి కొంచెం గుండె జారినట్టుగా కొంచెం భయంగా అయితే అనిపిస్తుంది. రిటర్న్ వచ్చేటప్పుడు నేనైతే వెళ్ళలేదు దాంట్లోకి. మా మామయ్య గారు అయితే నా బదులు దాంట్లో అయితే వెళ్ళారు. నేను మా హస్బెండ్ కార్లో అయితే కిందకైతే వచ్చేసాము. వాళ్ళు చెప్పారండి కిందకు వచ్చేటప్పుడు కొంచెం భయంగా అనిపించింది అని చెప్పేసి మేము ఒకవైపు మాత్రమే వెళ్ళాను పైకి. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే దాంట్లోకి అయితే రాలేదు నేను. నేచర్ అంతా కూడా ఇక్కడైతే చూడడానికి బాగుంది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయినా కూడా చాలా బాగుంది ropeway ఎక్కడానికి. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇప్పటికైతే కుదిరిందండి వీళ్ళని తీసుకెళ్ళడానికి. ఈ వీడియోలో ropeway గురించి చూపించాం కదా. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి కైలాసగిరి పైన కొండ పైన ఏమేమి చూసాము ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను. అది కూడా లాంగ్ వీడియోలోనే అప్లోడ్ చేస్తానండి నేను. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. For watching.